దా కిషోర్.
నేను చెప్పనే చెప్పాను వాళ్ళకి. వీళ్ళు డిశ్చార్జ్ ఉంది సార్ రేపు. ఇప్పుడు డయాలసిస్ ఉంది, ఇప్పుడు డయాలసిస్ చేస్తాం. ఇప్పుడు 4 అవర్స్ చేసి రేపు ఈ టైంకి we'll plan to discharge. Better today.
బెటరా?
4 days కోమాలో ఉండే సార్.
అదే నిన్న లక్కీ అలా వచ్చినప్పుడు, నిన్న టీవీలో చూసినప్పుడు.
వెంటిలేటర్ మీద ఉంది. వెంటిలేటర్ మీద వెంటిలేటర్ వెంటిలేటర్ మీద ఉంది.
వెంకటన్న
బాబాయ్
అన్నా ఒకసారి చూడు ఇక్కడ. ఏం లేదు అసలు, కాన్షియస్లో కూడా లేడు అసలు. అంటే ఏ టైంకి వస్తుండొచ్చు మామూలుగా కాన్షియస్లోకి వస్తున్నారా అసలు, గుర్తుపడుతున్నారా?
కష్టం చాలా.
చాలా కష్టం. అప్పుడు మా దగ్గరకు వచ్చినప్పుడు, మేము ఇంటికి వచ్చినప్పుడు, తను మా స్టూడియోకి వచ్చినప్పుడు కూడా ఒక కాల్ మాత్రం మొత్తం ఇదైపోయినుండే, ఇంజూరీ అయిపోయినుండే. ఆ తర్వాతే సర్జరీ కావాలి అని చెప్పేసి సర్జరీ కోసమే మేము చాలా వరకు కూడా మేము హెల్ప్ చేయడం కూడా జరిగింది.
అప్పుడు బెటరే ఉండే, తర్వాత మళ్ళీ తర్వాత కొంచెం ఇంకో కాలు కూడా ఇన్ఫెక్షన్ అయింది. దాని ద్వారా ఇక ఒకదాని ఇంకొకటి డయాలసిస్ కూడా డే బై డే జరుగుతూనే ఉంది. కానీ
ఇప్పుడు ఈ పొజిషన్కి ఎన్ని రోజుల నుంచి, ఎన్ని రోజులు అవుతుంది ఇలా వచ్చి?
4 డేస్ అవుతుంది.
4 డేస్ అవుతుంది ఇలా ఉండబట్టి.
4 డేస్ అవుతుంది.
అంటే ఇంట్లోనే సీరియస్ అయిందా ఎట్లా?
ఇంటి దగ్గరనే కొంచెం హెల్త్ బాగాలేకుంటే తీసుకొచ్చి ఇక్కడ అడ్మిట్ చేసినాం. తీసుకొచ్చిన తర్వాత నుంచి ఇదే సేమ్, తినడం లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు ఇంకా. అంటే అప్పుడు అన్న బాగానే ఉన్నాడు, డ్రింకింగ్ కూడా మానేశాను అన్నాడు, ఏంటి మళ్ళీ ఏమన్నా?
మానేసిండు, డ్రింకింగ్ మానేసిండు. కానీ కొంచెం ఇక ఆయన టెన్షన్ ఎక్కువ తీసుకుంటుండు, అసలు ఏమైద్దో ఏమో. ఇంకో కాలుకి కూడా బైక్ ఎక్కేటప్పుడు చిన్న దెబ్బ తాగి అది కొంచెం షుగర్ కూడా ఉంది కదా, దానివల్ల కొంచెం బాగా ఇన్ఫెక్షన్ అయిపోయింది.
మళ్ళీ మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని.
అట్లా టెన్షన్ తోటి బాగా సిక్ అయిపోయింది.
షుగర్ లెవెల్స్ ఎట్లున్నాయి, ఏమన్నా చెక్ చేయించుకున్నాడా ఈ మధ్య హాస్పిటల్కి వెళ్ళి?
చేపించిండు అనుకుంటా మేబీ.
కానీ ఇక తను అంటే ఫస్ట్ తను ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు కూడా అప్పుడు కూడా బాగా అసలు బాగా చూపించుకుంటున్నాను అన్నారు. మా ఛానల్కి ప్రోగ్రామ్కి కూడా అందుకే పిలిపించాము, అప్పుడంతా బాగైంది అన్నాడు. తర్వాత అపోలోకి జాయిన్ అవ్వమని చెప్పారు చిరంజీవి గారు కాల్ చేసి. కానీ అంటే ఇప్పుడు 4 రోజుల నుంచి ఇక్కడ జాయిన్ చేసి ఎన్ని రోజులు? 4 రోజులు అవుతుంది, 4 డేస్ అవుతుంది.
4 డేస్ అవుతుంది.
ఏమంటున్నారు మరి డాక్టర్స్?
అదే ట్రీట్మెంట్ చేస్తున్నాం, బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటున్నారు. చూడాలి మేబీ.
అంటే ఒక్కసారి కూడా ఏం రెస్పాండ్ లేదు తను
నిన్న కొంచెం అట్లా రెస్పాండ్ అయ్యిండు ఈవినింగ్, ఇక మళ్ళీ ఇప్పుడు సేమ్.
నిన్న.
కిడ్నీ ఒకటి చేంజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అని అంటున్నారు.
కిడ్నీ చేంజ్ చేస్తే ఏమైనా బెటర్మెంట్ ఉండొచ్చు.
బెటర్మెంట్ ఉంటుంది.
దానికోసం ట్రై చేయాలి అంటున్నాను. డాక్టర్స్ చెప్తున్నారా?
అవును, చెప్తున్నారు.
అయితే చూద్దాము, ఎందుకంటే డాక్టర్తో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. డాక్టర్ కూడా చెప్తారు డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కొని. మరి ప్రస్తుతం అయితే ఫిష్ వెంకటన్న పరిస్థితి ఇలా ఉంది. అందరికీ తెలిసిన వాళ్ళే, ఎంతో మంది అభిమానాన్ని వాళ్ళ ప్రేమని కొల్లగొట్టుకున్న ఘనత ఆయనది. చిత్ర పరిశ్రమలో ఎంతో చరిత్ర కలిగిన వ్యక్తి, కొన్ని వందల సినిమాలు చేసిన వ్యక్తి, ఎంతో మంది ప్రేక్షకుల ఆదరణ పొందిన వ్యక్తి ఈరోజు ఇలా ఉన్నారు, ఐసీలో ఉన్నారు. ఇది పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాము. కానీ డాక్టర్తో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. చాలా వరకు కూడా తను పోరాడుతూనే ఉన్నారు. ఇంకా తనకు డయాలసిస్ అలాగే షుగర్ కూడా ఉంది. ఆల్రెడీ గత 4 నెలల క్రితం కూడా మనం ఇంటర్వ్యూ చేయడం కూడా జరిగింది. అలాగే మా ఛానల్కి పిలిపించి కూడా మాకు తోచినంత సహాయం మేము చేయడం కూడా జరిగింది. అప్పుడు బాగానే రికవర్ అయ్యారు. కానీ మళ్ళీ మరి డయాలసిస్ కదా, ఏం జరిగిందనే కోణంలో కూడా ఇప్పుడు 2 కాళ్ళు, అప్పుడు ఒక కాలు కూడా తను మంచిగా సర్జరీ చేయించుకున్నారు, రికవర్ అయిపోయింది. కానీ ఇప్పుడు రెండో కాలు కూడా ఇబ్బంది గురి అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం ఐసీయూలోనే ఉన్నారు. కాకపోతే తను ఏం తీసుకునే పరిస్థితుల్లో లేరు, అన్కాన్షియస్లో ఉన్నారనే చెప్పుకోవాలి. కానీ డాక్టర్ని కూడా అడిగి తెలుసుకుందాము, బెటర్మెంట్ ఏమన్నా ఉంటుందా తనకి, ఏంటి కిడ్నీ చేంజ్ చేస్తే ఏమన్నా ఫలితం ఉంటుందా? ఎందుకు అంటే ఇలాంటి అవకాశం ఉంది అంటే చాలా మంది ఉన్నారు హెల్ప్ చేయడానికి అన్నకు. ఎందుకంటే ఆయన ఎంతో మందికి హెల్ప్ చేశారు. తను సంపాదించిన ప్రతి రూపాయి కూడా హెల్పింగ్కే వాడారు ఆయన. అలాంటిది ఈరోజు ఇండస్ట్రీ తరఫు నుంచి కూడా చాలా మంది హెల్ప్ చేయడానికి ఆయనకు ముందుంటారు ఎప్పుడు కూడా. అందుకోసమే ఒక చిన్న ప్రయత్నం చేద్దాము, ఖచ్చితంగా ఫలిస్తుంది అనుకుందాము. ఎందుకంటే మళ్ళీ ఇంతకు ముందులాగే అందరిలో ఫిష్ వెంకటన్న తిరగాలి అని అందరూ కోరుకుంటున్నారు, ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. ముఖ్యంగా సినిమా పరిశ్రమ వాళ్ళు కూడా పెద్ద పెద్ద హీరోలతోటి, చిరంజీవి గారితో వీళ్ళందరితో ఎంతో అవినాభావ సంబంధం కలిగిన ఆయన కాబట్టి వాళ్ళందరూ కూడా ఆయనకి హెల్ప్ చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. మరి డాక్టర్తో మాట్లాడిద్దాము. అలాగే మరి వెంకటన్న భార్య ఉన్నారు, కూతురు ఉన్నారు, వాళ్ళతో కూడా అడుగుదాము అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి.